పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి, ముఖ్యంగా మనశ్శాంతితోటి జీవించాలని. ప్రతి వాళ్ళకి ఏవో సాధక బాధకాలు ఉంటాయండి. అవి ఏంటంటే టేక్ it ఈజీగా తీసుకుంటూ మనం ముందరికి సాగిపోతూనే ఉండాలి. అలా మీరందరూ కూడా మనశ్శాంతిగాను ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈవేళ చక్కగా మీకు సావకాశంగా తినే ఒక హాట్ చూపెడతా. ఆ హాట్ ఏంటంటే మనం మీ అందరికీ తెలిసిందేనండి. తెలియకపోవటం అనేది ఏదీ లేదు. కానీ అయితే నేను గట్టిగా నేనే గొప్పగా చెబుతున్నాను అనేది నేను ఏమీ చెప్పట్లా. నేను చేసేది మీరు చేసుకోవాలి, తినాలి అని ఒక యాంగ్జైటీ తోటి మీకు ఎక్కువగా మాట్లాడతాను. కొందరు ఎవరో అంటున్నారు, మీరు ఎందుకండి అంత ఎక్కువ మాట్లాడతారంటే, ఎక్కువ మాట్లాడాలండి, ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి కదా. అర్థమైతే మీరు నా కామెంట్స్ చూస్తే ఇంకా ఇంకా ఎక్కువ మాట్లాడాలనిపిస్తుంది. చాలామంది చాలా వివరించి చెప్తున్నారు, మాకు అర్థమయ్యేలా చెప్తున్నారు, మేము చాలా బాగా చేసుకు తింటున్నాము, అన్ని పిండి వంటలు చేసుకుంటున్నాం, బాగా కుదురుతున్నాయి అంటున్నారండి. చాలా thank you very much అండి మీ అందరికీ కూడాను. అలాగే నేను చేసే ప్రతి పిండి వంట కూడా మీరు ట్రై చేసి చేసుకోండి. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే, ఇది గులాబీ ముందర ఏది చేసినా ముందర మనం పిండి కలుపుకొని నూనె పెట్టుకుంటాం. కానీ ఇది ముందరే నూనె పెట్టి, ఇదిగో చూడండి, మోల్డ్ ఇది కొన్నాను. ఇది మన సీతాకోక చిలుకలాగా ఉంది. ఇది చూసారా, ఇది ఒక రకమైన గులాబీ పువ్వుల చట్రమేనిది. ఇది ముందరే మనం దీన్ని మౌళ్ళలో పెట్టాలి. అదొకటి నేను ఏ పిండి వంట చేసినా వీటిని ఒక్కోసారి అలా పెడుతూ ఉంటానండి. పెడుతూ ఉంటే ఆ నూనెలోనూ బాగా పదును వస్తాయని అలాంటి పనులు ఉత్తప్పుడు కూడా చేస్తూ ఉంటాను. అవి వేయటానికి ఇప్పుడు మీకు నేను ఏం పిండి తీసుకున్నాను ఏంటి అనేది మీకు చూపెడతాను రండి. ఇదిగోనండి, ఇది ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు పొడి బియ్యం పిండి, అదే గ్లాస్తో అర గ్లాసు శనగపిండి, అర గ్లాసు మైదా పిండి, ఇదిగో ఉప్పు, కారం, జీలకర్ర, నువ్వుపప్పు. నువ్వుపప్పు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. అన్నింట్లోనూ వాము వేస్తే బాగోదండి, కొంత మార్చుకుంటూ ఉండాలి. అంచేత ఈ పిండి అది ఎలా కలుపుతాను ఏంటి అనేది మీ వీడియోకి వెళ్దాం రండి వీడియోలోకి. ఇదిగోనండి, ముందర మనం ఈ పిండి కలపటంలోనే ఉంటుంది ఇలాంటి గులాబీ పువ్వులు అవి చేయటానికి. తూరీగల్లాగా చక్కగా బటర్ఫ్లైలా ఉన్నాయని ఈ మౌళ్ళు మొన్న నచ్చి మొన్న నేను కొన్నాను అనమాట అండి. ఇదిగో ఒక గ్లాసు పొడి బియ్యం పిండి, దీంతో అర గ్లాసు శనగపిండి, అదిగో దాంతో అర గ్లాసు మైదా. ఇదిగోనండి, మైదా వేసి ఈ మూడు కూడా చక్కగా మిక్స్ చేయాలి. ఇదిగో ఇలా మిక్స్ చేసుకుని ఇదిగో ఇలా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోండి. కలుపుకొని అప్పుడు ఉప్పు కొంచెం సరిపడా అదిగో లైట్గా వేసుకోండి. ఇలాంటి వాటిల్లో గబుక్కుని ఎక్కువైపోతుంది. ఉప్పు, ఇదిగో జీలకర్ర, తర్వాత కారం, నువ్వులు మీ ఇష్టం అండి, ఎన్నైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను 2 స్పూన్లు వేసాను అనమాట. నేను కొద్దిగానే చూపెడుతున్నాను మీకు, ఎక్కువ చూపెట్టట్లేదు. ఈ పిండి అది కలిపాక మీకు మళ్ళీ నేను ఏ స్టైల్లో కలుపుతానో మీకు మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగోనండి పిండి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి మనం. ఇదిగో ఇలాగా చూసారా, మరీ చిక్కగా కలపకూడదు, మరీ దళసరిగా కలపకూడదు. దళసరిగా కలిపితే దళసరి వచ్చేస్తాయి, పలచగా కలిపితే ఊడిపోతాయి. అందుకని ఇదిగో ఇది కూడా కాగింది చూసారా. ఇది మనకి బటర్ఫ్లైలా ఉందండి. ఇది చాలా మంచి డిజైను. నేను మొన్న ఎక్కడికో వెళ్ళినప్పుడు సరదాగా ఎప్పుడు గులాబీ పువ్వులేనా ఇలా ఈసారి ఇలాంటిది కొందామని చెప్పి సరదాగా కొన్నాను. చూడండి, ఏదైనా 3 వంతులే అలాగా పట్టించాలి, పైదాకా రాకూడదు. అదిగో అంటే ఇలా అనాలి, అంటే అప్పుడు దాన్నే ఉండిపోతుంది. చూడండి, ఫస్ట్ టైం కదా కొంచెం మనం సపోర్ట్ ఇవ్వాలి, తర్వాత నుంచి అవే పడిపోతాయి. కొద్దిగా డిజైను చాలా బాగుంటాయండి. ఇలాంటివన్నీ మనం ఏమన్నా ఫంక్షన్స్కి వెరైటీగా ఇచ్చామనుకోండి, అందరూ హ్యాపీగా సరదా ఫీల్ అవుతారు. అందుకని ఎక్కడ ఏం కొత్త రకాలు ఉన్నాయా అని ఎక్కడికి వెళ్ళినా నేను అవే వెతుకుతూ ఉంటాను. మా పిల్లలు అందరూ అదే అంటారు, నీకు అస్తమానం ఏవో ఒకటి ఎలాగ వెతికి అలాంటివన్నీ కొంటావు నువ్వు అంటారు. అయితే ఏంటంటే గులాబీ పువ్వు అంటే ఎవరైనా తీసుకుంటాం, గులాబీ పువ్వు తెలియని వాళ్ళు ఎవరు. కానీ ఇది మటుకు నాకు బటర్ఫ్లైలా వచ్చాయండి. ఆ బటర్ఫ్లైలా వచ్చి చక్కగా ఈసారి ఇలాంటివి కొందామని చెప్పి ఉద్దేశం చొప్పున కొన్నా. ఇందులో ఇంకా చిన్న సైజు కూడా ఉంది. చిన్న సైజు కొనకుండా బాగా పెద్ద సైజు కొనేసాను నేను, నాకెందుకు ఆమలేదు అది. ఇప్పుడు ఇది కొంచెం ఇంత పెద్దది ఎందుకు కొన్నానా, కొంచెం చిన్నది కొనవలసిందని అనుకున్నాను. కానీ అయితే ఇంకో టిప్ ఏంటంటే దీంట్లోనూ పెట్టినప్పుడు 1-2 పువ్వులు మొదటిసారి మన ఇబ్బంది పెడతాయండి. ఏదైనా అంతే, ఆ గులాబీ పువ్వులు కూడా అంతే, మన కొంచెం ఇబ్బంది పెడతాయి. కానీ కొంచెం సపోర్ట్ ఇస్తే అవే వెళ్ళిపోతాయి. దాని గురించి మనం ఏం ఇబ్బంది పడవలసిన పని లేదు. కానీ బాగా వేగకూడదు నూనెలో, వేగితే ఊడి రావు, అదే అనమాట. కొంచెం ముక్కలు అవుతాయి. మొదటిది రెండోది కదా కొంచెం ఇబ్బంది పెడుతుంది. తర్వాత మళ్ళీ మీకు బాగా చేసి నేను మంచిగా వేసి మీకు చూపెడతాను.
ఇదిగో చూడండి, ఒకదాని తర్వాత ఒకటి పదును వచ్చేసరికి మనకి ఉడతాయి అన్నమాట. అలాగా అదైనా డిజైన్ కొంచెం కొత్త డిజైన్ కదా, అది చూడండి ఎంత బాగా వచ్చిందో, అలా పడుతుంది. మనకి ఇవి ఎలా ఉంటాయంటేనండి, ఏ ఫంక్షన్స్ పెట్టినా మనం వెరైటీగా కనపడాలి, ఏమిటి అని అడిగేలా ఉండాలి. ఇదిగో ఈ butterflies అన్నమాట. అదిగో బటర్ఫ్లైలో బటర్ఫ్లై గులాబీ పూలని ఈ డిజైన్ దొరికిందండి నాకు. నాకు ఎక్కడ పెనుగొండ అనే ఊరు నేను ఫంక్షన్కి వెళ్ళా, మ్యారేజ్కి వెళ్ళాను. ఆ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు మొత్తం వీధులన్నీ కూడా ఈ వీటితోటే నిండిపోయాయి. ఎన్ని ఇనప కొట్లో అందులో రకరకాలు రకరకాలు దొరికాయి అన్నమాట. అందులో ఇదో బటర్ఫ్లై రకం, గులాబీ పువ్వుల్లోనే బటర్ఫ్లై లాగా మనం చేసుకోవచ్చు. ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చాయో చూడండి. అది ఈ రకంగా చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి. కానీ అయితే కంగారు పడకూడదు. మనం చేసుకునేటప్పుడు ఎలా ఉండాలంటే ఇది మళ్ళీ ఒక్కసారి మళ్ళీ హీట్ చేస్తూ ఉండాలి. అలా అది అయిపోయాక మళ్ళీ నేనంటే ప్రతిగా ఎక్కువగా చేసేటప్పుడు ఏం చేస్తానంటే వేరే మూకుట్లో నూనె పోసి ఆ నూనెలో అది వేస్తూ ఉంటాను. ఇది తీసేసరికి మళ్ళీ వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు కొద్దిగానే కదా, ఎందుకు మనం వేస్ట్ చేయటం ఎందుకని ఈ రకంగా పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ మీకు ఇంకోటి వేసి నేను మళ్ళీ చూపెడతాను.
ఇదిగోనండి మళ్ళీ ఆయిల్ కాగింది. మళ్ళీ చూడండి నెమ్మదిగా దీంట్లో అంతాను నాకు సరైన ఇది లేక 3 వంతులే పెద్ద పువ్వు మూలాని నేను పైకి అంటుకోకుండా జాగ్రత్తగా ముంచటానికి కొంచెం కష్టం అవుతుంది, కానీ ఇంకా ఎత్తుంటే బాగానే ఉంటుంది. అది కొద్దిగానే అంటిస్తున్నాను నేను. మీరు ఈ బటర్ఫ్లై గులాబీ పూలు చాలా అందంగా ఉంటాయి. ఏ ఫంక్షన్కైనా సరే చేసి చక్కగా పెట్టుకోండి. ఎక్కువ నేను చెప్పిన కొలతలు ఏంటంటే ఒక గ్లాసు బియ్యం పిండి, అర గ్లాసు శనగపిండి, అర గ్లాసు మైదా, ఉప్పు కారం ఇవన్నీ మామూలే, మీరు ఇంకేం వెయ్యక్కర్లేదు. వాటంతట అవి 4 పువ్వులు వచ్చేసరికి అవే జారిపోతాయండి, మనం ఏం చెయ్యక్కర్లేదు. ఇదిగో చూసారా ఎలా ఊడిపోతుందో పక్క నుంచి, మనం ఏం చేయకుండాను. అదిగో అది అలా ఊడిపోతుంది అనమాట. అలాగా కొంచెం సపోర్ట్ ఇవ్వాలి 4-5 పువ్వులు దాకాను. అదొకటి నాకు ఈ సైజు పువ్వు ఒకటి కొంచెం పెద్దదయ్యింది, దానికి సరిపడే గిన్నె అది నాకు లేక అందులో ముంచేటప్పుడు కొంచెం పైదాకా రావాలి, ఇది ఎత్తు ఉండాలి. ఎంతసేపు గులాబీ పువ్వు ఈ ఎడ్జ్ ఎత్తు ఉంటే పువ్వులు బాగా వస్తాయి చక్కగాను. ఇవన్నీ వేసాక మీకు మళ్ళీ నేను చూపెడతాను.
ఇదిగోనండి మీ అందరి కోసం మనకి బటర్ఫ్లై గులాబీ పువ్వులు. బటర్ఫ్లై గులాబీ పువ్వులనే ఆశ్చర్యపోకండి, ఈ బటర్ఫ్లై టైపులో ఉంది. ఈ డిజైన్ నేను కొన్నాను. మీరు అందరూ కూడా ఇందులో ఒక చిన్న మిస్టేక్ జరిగింది. అది ఏంటంటే ఇంత పెద్ద సైజు మటుకు కొనకండి. మనకి గిన్నెలో ఎంతసేపు చేసినా నేను చాలాసేపు వీటి గురించి నేను తిప్పలు పడ్డానండి. దీనికన్నా చిన్న సైజు ఉంది, కొనుక్కోండి, చాలా అందంగా ఉంటాయి. కొంచెం నేను తీయలేక ఈ సైజు పెద్దదవటం వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాను నేను. అందుచేత మీరు నేను చెప్పిన కొలతలు చక్కగా ఒక గ్లాసు పొడి బియ్యం పిండి, అర గ్లాసు మైదా పిండి, అర గ్లాసు శనగపిండి అలా వేసుకుంటే ఇదిగో చూసారు ఎంత కరకరకరలాడుతూ వస్తున్నాయి. ఇదిగో చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి, అంత బాగా వస్తాయి. మీరందరూ కూడా ఈ బటర్ఫ్లై గులాబీ పూలు డిజైన్ కొనుక్కుని చిన్న సైజు కొనుక్కోండి. నేనేమో ఆశపడి పెద్ద సైజు కొన్నాను. ఏ గిన్నెలో వేసినా కూడా అది పిండి అడుక్కుండా వెళ్లకుండా పైదాకా వచ్చి చాలా ఇబ్బంది పడ్డాను. లార్జ్ స్కేల్లో చేస్తే కనుక పెద్దది బాగుంటుంది, కానీ చిన్న చిన్నగా పిండి కలిపినప్పుడు మటుకు చాలా ఇబ్బంది పడ్డానండి. అందుకని ఇదే డిజైన్ మీకు చిన్న సైజు దొరికితే కనుక కొనుక్కుని, ఇంకా రకరకాల డిజైన్లు ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపెడతాను. కానీ కొలత మటుకు ఇదే పిండి, గ్లాసు బియ్యం పిండి, అర గ్లాసు ఏమో శనగపిండి, అర గ్లాసు మైదా పిండి, ఉప్పు, కారం, నువ్వుపప్పు మీకు కావాలంటే వేసుకోండి. ఏమైనా ఫంక్షన్స్కి ఇవ్వాలంటే నువ్వుపప్పు స్కిప్ చేయండి, జీలకర్ర వేసుకోండి, వాము బాగోదు. ఇలా వేసుకుని మీరందరూ కూడా చేసి మీ పెద్దవాళ్ళకి పెట్టి, మీరు తిని మీ పిల్లలకి పెట్టి ఎంజాయ్ చేయండి. ఇంకా మరి మరి ముందర ముందర మంచి మంచి వెరైటీ వీడియోలన్నీ మీకు చూపెడతాను, మంచి వంటలన్నీ చూపెడతా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.